అదే ఉంటాయిగా, అందరూ ఆశ ఎక్కువ ఎక్కువైపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి తీరాలా. రెండవది సంక్షేమ పథకాలు అవన్నీ అమలు చేయాలి.
హ్మ్.
వాటిట్లో అందరికి ఇస్తారా లేదా? ఇప్పుడు ఇతనేంటి అందరికి ఇచ్చాడు, నో డౌట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇస్తారా లేదా?
హ్మ్.
అక్కడ ఇస్తే సూపర్ హీరో.
హ్మ్. హ్మ్.
ఒకటి మాత్రం ఖాయం, చంద్రబాబు గారు రేపు పొద్దున పోలవరం పూర్తి చేయగలడు ఇరవై తొమ్మిది కల్లా చేసేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు.
హ్మ్. హుహు. అదే ఈ ఈ టర్మ్‌లో చేసేస్తారు. హ్మ్.
అట్లాగే అమరావతి పూర్తి చేయగలడు ఖచ్చితంగా.
చేసేస్తారు. హ్మ్.
ఈ రెండు పూర్తి అయిపోతాయి.
అంటే అనుకున్న స్థాయిలో అవుతదా అమరావతి?
అనుకున్న స్థాయి అనేది అసలు అనుకోవద్దు, స్థాయి అనుకోవద్దు.
అంతే. రాజధాని.
రాజధాని అనేది చట్టబద్ధమైన రాజధాని ఏర్పడుతుంది.
అమరావతి రాజధాని. చేసేస్తారు. హ్మ్.
బెజవాడ గుంటూరుతో పోటీ పడుతుంది.
హుహు.
ఆ తర్వాత విశాఖపట్నంతో పోటీ పడడానికి కొంత టైం పట్టచ్చు, డెవలప్ అవడానికి టైం పట్టచ్చు.
అంటే డెవలప్ అవ్వడానికి టైం పట్టొచ్చు.
కానీ ముందు నగరం ఏర్పడిపోతే ఆ తర్వాత ఎవడు పీకలేడు ఏమి, అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం నాకు తెలిసి నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి ఒక వెయ్యి భవనాలు అక్కడ వస్తాయి.
అబ్బా! హ్మ్.
అంటే ప్రభుత్వపు భవనాలు ఒక రెండు వందలు వేసుకోండి, అంటే ప్రభుత్వ సంస్థలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి ఒక రెండు వందలు వేసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
మిగతాయి వీళ్ళకి పట్టాలు ఇచ్చేస్తే వీళ్ళ స్థలాలు వీళ్ళకి పన్నెండు వందల గజాలు, రెండు వందల గజాలు, కమర్షియల్, డొమెస్టిక్ ఇవి విపరీతంగా అవుట్లెట్లు వేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
షాపింగ్ మాల్స్, షాపులు, కాంప్లెక్స్లు ఇవన్నీ అవి చూడ్డానికి ఎగబడే జనం వస్తారు.
హ్మ్. హ్మ్.
అది ఒక టూరిస్ట్ స్పాట్ అవుతుంది.
హ్మ్. అవును.
ఆ విధంగా చుట్టుపక్కల రెస్టారెంట్లు, హోటళ్ళు ఇవన్నీ పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వారణాసికి వెళ్ళే వాళ్ళలో దర్శనంతో పాటు ఆ ఊరేం చేశాడు మోడీ చూద్దామని వెళ్ళేవాళ్ళు ఎక్కువ.
హ్మ్. అవును.
అయోధ్యకి వెళ్ళే వాళ్ళు ఆ ఊరంతా బాగు చేశాడంటే ఎందుకు చూద్దామని వెళ్తున్న వాళ్ళు ఎక్కువ.
హ్మ్.
మనకే ఆంధ్ర వాళ్ళకి టూరిస్ట్ మెంటాలిటీ ఎక్కువ, తెలుగు వాళ్ళకి ఎక్కువ.
హ్మ్.
నేను ఆ రోజున మన కాశీలో చూస్తే ఎవడికాడు తెలుగులోనే మాట్లాడుతున్నాడు, ప్రతి పది అడుగుల్లో ఒకడు.
హ్మ్. హ్మ్.
మనకి భాష గురించిన భయం అనుకోవడానికి లేదు అక్కడ.
భయం అదే లేదు. ఆ! ఎక్కువ తెలుగోళ్ళే ఉంటారట.
అక్కడ ఎప్పుడు మనోళ్లే ఉన్నట్టు కనిపిస్తుంది.
అదే. అదే.
ఎక్కడైనా రేపు పొద్దున అమరావతికి.